కోదండరామా గంగ మా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తలసి గద్దేశి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి ఈ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడలు పార్వతి వరపుత్రుడికి పదివేల శనార్థి. శరణమ్మ మా పాలి శంభావో రాణి శంభావో రాణి, కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కనజోడమ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆహా మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయే గంగా, మేలుగల్ల యమలవాడ పాలాయనమ్మ బలమాయనమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కనజోడమ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి, లాలించి పాడారమ్మ రాజు చెల్లేలా కొల్లాపురి బాల.
శరణ శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కనజోడమ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణయోతు కడి ఆగవమ్మా.
ఆ
ఆ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నది? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవులకు కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఒలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నటనం ఉన్నది. ఎండికొండ వ్యాపారమైన ఎండికొండ కైలాసమే లేటి ఆ దేవాజంగా మహాదేవ శంకరుడు.
దేవశంకరుడు
అలనాడు దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పట్టినాడు. దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా
ఆ రామ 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 ఓ రామ
జంగమయ్యకు బల బల శంకలు గారి నాయకులు ఎండ తీసుకుంటూ కొట్టినప్పుడు సెలవీరభద్రుడు పుట్టిన, మారి ఎడ్డ తీసుకుంటూ కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టిండైనా.
ఆ రామ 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 ఓ రామ.
వీరన్న మల్లన్న రామ ఓ రామ,
వీరన్న మల్లన్న రామ ఓ రామ.
వాళ్ళు ఇద్దరన్నదమ్ములు ఉన్నారు రామ రఘురామ.
వీరన్న రామ ఓ రామ.
వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములు అన్న చేతి బంది తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంది అన్న కొట్టినాడే.
ఏ రామ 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 ఓ రామ.
ఆరంభోజాలక రామన్న రామ,
ఆరంభుదాలక రామ ఓ రామ.
మల్లన్న కొట్టిన బంతి లేవబట్టే
మల్లన్న కొట్టిన బంతి లేవబట్టే
గగన మార్గాన బంతి పోతదమ్మా.
గగన మార్గాన బంతి పోతదమ్మా.
మొయ్య మొయ్య బంతి మూత పెట్టబట్టే
అందరు కూర్చోవాలి. మొయ్య మొయ్యగా బంతి మూత పెట్టబట్టే
రయ్య రయ్య బంతి రబ్బులేపినాదా.
రయ్య రయ్యగా బంతి రప్పులే బినాదా.
అలనాడు మూడు కొమ్ముల భస్మాసురుడు రంగ ఎద్దు నడిమి కొమ్ముకు తాకినప్పుడు నడిమి కొమ్ము ఇరిగిపోతున్నదమ్మా.
రామ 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 ఓ రామ.
వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఒకవేళ కనుక అలనాడు మల్లన్న కొట్టబంది పుట్ట లోపల ఉన్న నాగేంద్రుని శంబుడ్డ తాకినప్పుడైనా
రామ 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 ఓ రామ.
ఆ ముదముతోని మూడు వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల వడ్డీ అయినా ఎద్దు కొమ్ము పోయినాది మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టినది, నాగశేషుని చిత్రకన్ను పోయింది, మక్క లోపల గంజాయి అయి పుట్టింది. ఆ బంతి వెళ్ళిపోయి ఒకవేళ కబీర్దాసు గోరి మీద పడ్డప్పుడు గోరి వెలిగి తులేని పడ్డ ఇరవై నాలుగు జింతులై పుట్టి ఆ చోట ఉన్నాయి. మారు బంతికై ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారే. ఆ మార్గ మధ్యమందున మార్గ మధ్యమందు అలనాడు ఒకవేళ భ్రమణ కంచిపట్నం చూసిండు వీరభద్రుడు. భ్రమణ కంచిపట్నం లోపల భద్రకాళి చూసిండైనా అందమైన ఆడపిల్లని చూసిన బ్రహ్మకైనా ఉట్టు రిమ్మ తెగలన్నట్టుగా అలనాడు వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి ప్రభ ఏంది భద్రకాళి భ్రమ లోపలున్నాడైనా ఆ గురుడు మల్లికార్జున స్వామి ఒంటరి ఒకడు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడబట్టేనే రామావు రామా, జూదమాడబట్టే దేవుడు మల్లయ్యా. ఒంటరి ఒక్కడు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడబట్టినా రాఘవ రామన్న రాఘవ రఘురామ.
రాఘవ రామన్న రాఘవ రామ రామ.
ఆడేటి జూదాల ఎవరు చూసినారు?
ఆడేటి జోదాల ఎవరు చూసినారు?
అలనాడు ఒకవేళ మల్లికార్జున స్వామి జూదం ఆడుతున్న రెండు గండా వేరుడ పక్షులు కళ్ళ చూసినాయి.
రామ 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 రామ.
రెండు గండా వేరుడ పక్షులు కళ్ళ చూసినాయి. ఓరి బాలవీరుడా, పెళ్లి కాని వాడు ఒంటరి ఒకడు జూదం ఆడుతున్నావు, నీకు తెలిసింది ఏమి తెలిసింది, పడిపోయింది ఏమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి బాలుడా బాలవీరుడా. నువ్వు అంత లోపల పెళ్లి కాని వాడు లింగం లేని మొండివాడు వంట పక్షులు మల్లయ్య రక్షించినాయి. అలనాడు మల్లయ్య నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు అనుకోని భగవంతుడు మల్లన్న అనవర్త పక్షుని కత్తి కింద కైమవర్త చూస్తున్న పక్షుని శూలాన గుమ్ముద్రని చెప్పి దేవదేవుడైనా
బబ్బీ ఈ ఫోన్ పట్టుకుందిరా.
పక్షుల మీద కోపాన వెళ్ళిపోతున్నాడమ్మో. పక్షుల మీద కోపాన అదే వేదాన వెళ్ళిపోతున్నాడా. అలనాడు ఒకవేళ కనుక మీదంగా పక్షుల కిందంగా మల్లయ్య, మీదంగా పక్షుల కిందంగా మల్లయ్య ఉరుకుతుండగా కుమర వెళ్ళి స్థలం అందు ఉంది సూదమానుకుండు కళ్ళ చూసిండు భగవంతుడు మల్లయ్య. ఈ గుండు ఎక్కినా నాకు పక్షులు అందుతే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి భగవంతుడు మల్లయ్య రుయ్య రుయ్య సూదమానుగుండెక్కినాడా. ఆ సూదమానుగుండెక్కినప్పుడు పక్షులు మాత్రం మాధవై కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చున్న పీఠం ఎక్క దాక్కొని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికాయ పక్షులు అని చెప్పి కోపం ఆగలేక సూదమాను గుండు మీద శూలం నాటిండు భగవంతుడు మల్లన్న స్వామి. వచ్చిన తొవ్వ తెలవదా, పోయే వాడు తెలవదా, ఏ తొవ్వ పంటి పోవాలి, ఏ దారి పంట వెళ్ళిపోతునమ్మా. సూదమాను గుండు మీద గా దేవుడే, సూదమాను గుండు మీద మల్లయ్యా
కొండ మీద మల్లయ్య
ఎక్కే సెలవు ఉంది కానీ రామరామో,
ఇక సెలవు ఉంది కానీ రామ రామ,
దిగ సెలవు లేకపాయే అమ్మలారా.
ఇక సెలవు లేకపాయే అమ్మలారా.
కలముడు తవ్వల్ల కాడ మల్లయ్యో
కడబడుతా వల్ల కాడ మల్లయ్యో,
కాటువాడి ఉన్నాడమ్మా రామ రామ,
కాడివాడి ఉన్నాడమ్మా రామ రామ,
కాటువాడి ఉన్నాడమ్మా మల్లయ్యో.
కాడివాడి ఉన్నాడమ్మా మల్లయ్యో.
తంటి బాట తెలియదా ఏ అడవిలోనా,
తల్లి బాట తెలవదాయే అడవిలోనా,
పిల్ల బాట తెలియదా ఏ ఓ దేవుడు.
పిల్లబాట తెలవదాయే ఓ
వచ్చిన తొవ్వలైనా నాకు తెలివయాయే, పొయ్యబాటు తెలియదాయే అమ్మలారు. దేవ దేవుడు మల్లు మల్లయ్య ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో, నీ గుడి గుండాలు గాను మా నాయనా, ఏ కబర భోగి వలగరా జంగమో, ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనా,
తండ్రి
ఏనుగాలు ఒక్కని జంగమయ్యో, నీకు కుడి పాది గుళ్ళు తండ్రి మా నాయనా,
తండ్రి
ఇక గుర్రాలు ఒక్కని రా జంగమయ్యో, ఆ దేవ శంకరుణ్ణి ఆదేసి
గుర్రాలు దొక్కని రాజంగమయ్యో కాదేవ శంకరుని ఆదేశి
ఇక ఓల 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 మల్లయ్యో,
ఓల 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 మల్లయ్యో
ఓల పొయ్య పట్టినమ్మ అమ్మలారా,
ఓల పయ్య పట్టినమ్మ అమ్మలారా.
ఏడిచిన కన్నీరు ఎరడైతే ఉంది, కారినా కన్నీరు కాలుడైతే ఉంది, దేవుడో దేవుడో. సిందిన కన్నీరు శివనందుల కోట మీద డొల్లు వర్షమై కురువట్టినమ్మో. అలనాడు ఎండికొండ కైలాసపతి దేవశంకరుడు జంగమయ్యకు ఒకవేళ మల్లయ్య కన్నీరు సుతి ముట్టినప్పుడు ఇది నాకు ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. ఇవాళ వీరభద్రుడు వెళ్ళిపోయిండు ఒక ఇంటోడైండు, మళ్ళీ కూడా ఒక ఇంటి వాడిని అన్నంటే పెళ్లిల మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కళలు కనిపించాలి అని ఆలోచన చేసి అలనాడు ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి భగవంతుడు మల్లికార్జున స్వామి దేవదేవుడమ్మా.
ఇది లైట్ వస్తుంది.
ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి దేవదేవునికి అయినా అలనాడు ఒకవేళ గణపతి మహారాజును పంపించినప్పుడు ఆ గణపతి మహారాజు వెళ్ళిపోయి మట్టి మౌనమేలమై రాసలేని ఎల్లమ్మతో చెప్పినప్పుడు మట్టేడు మౌనమేలే మైరాసరేణుక ఎల్లమ్మ పదివేల మంది పంబల్ల వారు ఇరవై వేల మంది ఇరవై జమడిక నాదుల్ల కిన్నెరల మోతలనైనా అమ్మవారు ఎల్లమ్మ దేవి ఆ తల్లి బయలు ఎల్లినాది. గున్నగున్న ఎల్లమ్మ దేవి గున్నమామిడి సందమెల్లినా అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతా ఉన్నదే.
ఎక్కరాని కొండాలు ఎక్కెనా, దిగరాని కొండాలు దిగెనా. అద్దాన పడివి లోపల ఏర వస్తా ఉంది రేణుకా ఎల్లమ్మ. అడవి లోపల రేణుకా ఎల్లమ్మ దండుతో సంఘాన్ని మంది మానవాళ్ళని ఎంబడి పెట్టుకొని వస్తూ ఉండగా ఆ గుండె మీద ఉన్నాడమ్మా. గుండు మీద ఉన్న గురుడు మల్లయ్య వచ్చాడు. దండును కళ్ళ చూసిండు. ఈ దండంతో వచ్చి గుండుకు తాకితే నా గుండు నా మీదకి వెళ్ళబడి నా ప్రాణం పోతని భయపడి ఏటికొక్క మంత్రం ఏరు తప్పకుండా, రూటికొక్క మంత్రం నువ్వు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసినాడే. కచ్చపాల విభూతి కైమాత్ర ఇచ్చి వచ్చేటి దండు మీద కొట్టినప్పుడైనా అడవి లోపల ఎల్లమ్మ ఎనుకున్న దండ వెనుక మాయమైపోయింది, ముందర దండ ముందర మాయమైపోయింది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఒక్కతే మిగిలింది. ఒకవేళ ఎరుకో ఎరుక అనుకుంటా గుండె కిందికి వెళ్ళిపోతుండగా అమ్మ ఎరకలు సాని ఒకవేళ ఎరక సత్యంతో ఎరక చెప్పవమ్మా. ఆదేవంత అరువులకి నాది భూదేవంత గద్దెలు వేసినది, గద్దె మీద పుట్టి పెట్టింది. పుట్టి ఒకవేళ సోది పరిగె చేత పట్టుకొని ఆదేవి భూదేవి దండమన్నది దండమన్నది,
అదే ముందు దండమనాది దండమనాది,
ఆదేవి భూదేవి దండమన్నది దండమన్నది,
అదే ముందు దండమనాది దండమనాది,
సూర్యుడ చంద్రుల దండమన్నది దండమన్నది,
పూర్ణ చంద్ర దండమనాది దండమనాది,
చుక్కలకు దెబ్బలకు దండమన్నది దండమన్నది.
కనక దెబ్బలకు దండమనాది దండమనాది.
బాలుడా బాలవీరుడా, ఇద్దరు అన్నదమ్ములు మీరున్నారు. తొలి ఎంటలు పుట్టిన నీళ్ళ వీరభద్రుడు, మారి ఎంటలు పుట్టినోడేమో నువ్వు మల్లన్న స్వామి ఉన్నావు. అన్న చేతి బంది తమ్ముడు కొట్టంగా, తమ్ముడు చేతి బంది అన్న కొట్టంగా, నువ్వు కొట్టిన బంది ఆరం జాలగా వెళ్ళిపోయింది, మక్క లోపల పడ్డది. ఎత్తు కొమ్మ పోయింది మక్క లోపల, బండారు గడ్డ అయి పుట్టింది. నాగశశుని శత్రుగన్ను పోయింది, గంజాయి అయి పుట్టింది. నువ్వు కొట్టిన బంతి పోయి ఒకవేళ కబీరుదాసు గోరి మీద పడితే గోరి వలిగింది. ఇత్తులేని పంటలు ఇరవై నాలుగు అటువంటి పంటలు అయి పుట్టినాయి. మారు బంతికై నువ్వు వెళ్ళిపోతా ఉంటే అడవి లోపల మీ అన్న వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళిని లగ్నమాడి భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడు. అడవి లోపల ఒకవేళ ఒంటరి ఒకడు జూదమాడుతున్నాగా రెండు పక్షులు ఏరో వచ్చి ఎక్కిరిచ్చినందుకు పక్షుల మీద కోపాన మల్లయ్యో మల్లయ్యా, ఆదవేదాన ఏరో వచ్చి అడవి లోపలాగా పోయి ఉన్నావు తమ్ముడా మల్లయ్యా.
తమ్ముడా మల్లయ్య, పక్షులన్న మాట లోపల తప్పేం లేదు. వీడితోని చోటు కూడాలి, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలిరా. తమ్ముడా మల్లయ్య, నేను మంది ఎవరిని కాదు, నేను అక్కని కావాలి, నువ్వు తమ్ముడు కావాలి తమ్ముడా మల్లయ్య. తోడ పుట్టిన తోడు తొంభై ఆమడ భూమి అయిన తోడు దొరకదు, ఎనభై ఆమడ భూమి అయిన ఎన్నుగాను రాదు తమ్ముడా. ఉన్నప్పుడే గుండె మీదకి వెళ్ళి కుప్రతుంగిండు ఒక్క రెండు ప్రాణాల మీద పట్టడమ్మా. తమ్ముడా మల్లయ్య, ఒకవేళ నీకు ఇద్దరు వెళ్ళాలి ఏడు ఉంది, ముగ్గురు వెళ్ళాల మూలం ఉంది, నలుగురు వెళ్ళాల న్యాయం ఉంది తమ్ముడా. ఐదుగురు వెళ్ళాల అవసరం నీకు ఉంది తమ్ముడా మల్లయ్య. నీకు మొదటి భార్య దగ్గర పన్నెండు ఆమడ దూరం అందు దారి కంచివేరి పట్టణము. కంచి కంచి అంటే కొంచెం లేదు, కంచి మీద కాలు పెడతా మించి మోగుతున్నది. తండ్రి వరద రాజు, తల్లి భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిండ్రు ఏడు మంది బలిజవాళ్ళు. ఏడుగురితోడ పుట్టింది రా తమ్ముడా. ఏడుగురితోడ పుట్టిన తలద్రో మేడల దేవి పాలదాయి పెరిగింది, బలమైన సుందరి తేనెల దాయి పెరిగింది, తెలివి కల్ల బాల. అది బామ్మర్దుల గల్ల చోటు, బలగం గల్ల చోటు తమ్ముడా మల్లికార్జున స్వామి. ముత్యమంత అడవిళ్ళకు మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంత అడవిళ్ళకు పన్నెండు వేషాలు కట్టాలి, కాంతకొరు కాని వేషాలు కట్టి ఆడదాని గురించి అరవై ఆరు వేషాలు కట్టి ఆడరాని బలిజొల్ల ఆడిచ్చి ఓడరాని బలిజల ఓడిచ్చి ఆ భార్గవ పందెం మీద బలిజొల్ల పిల్ల బాల భ్రమరమ్మని తీసుకొని శ్రీశైల పర్వతం బండి మీద లగ్నం ఆడాలి తమ్ముడా మల్లయ్య. ఇక భగవంతుడు మల్లయ్య వెళ్ళిపోదామన్న సమయానికి తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావ బొమ్మర్దులు మించిన బాంధుత్వం లేదు. ఇవాళ తమ్ముళ్ళ పెళ్ళిలంటే అక్కలకి ఎంతో ఆశ కలుగుతుంది తమ్ముడా మల్లయ్య. నీ యొక్క పెళ్ళికి నాకు ఏమి దీవనార్థి తమ్మి మల్లయ్యో,
ఏమి దేవనాథ తమ్మి మల్లయ్యో,
ఏమి దీవనార్థి తమ్మి మల్లయ్యా.
ఏమి దేవనాథ తమ్మి మల్లయ్య.
అక్కారేణుకా ఎల్లమ్మ, శుక్రవారం నాడు మైలలున్నాయి, శనివారం నాడేమో ఒకవేళ గంగ స్నానం ఉన్నది. ఆ గంగ స్నానానికన్నా ఐదు అడుగు ముందు నీ కారు నెల పుట్టకాడి ఏరవచ్చి ఏడు బొమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తీసుకొని వచ్చి ఒకవేళ నీ కారు నెల పుట్టకాడికి వచ్చి ఆ యొక్క వేళ సారల చీరల సన్న ప్రైకలు ఊరంచుకోకలు వాళ్ళ బియ్యం తీసుకొని వచ్చి నీ పుట్టకాడ కళ్యాణం వేసి ఒకవేళ నీ పుట్ట బంగారం తీసుకొని పోయి గద్దె వేసుకొని గద్దె మీద శివదేవి లగ్గం ఆడుతానన్నాడు. అలనాడు భగవంతుడు మల్లికార్జున స్వామి.